నమస్కారం, మీరు చూస్తున్నారు RUN TV తెలుగు. నేనే మీ శాలినిప్రియ. ప్రజల మనసులు తాకే వార్తలు, రాజకీయ వేడుకలు, సాంకేతిక మార్పులు, క్రీడా మలుపులు, ప్రపంచ పరిణామాలు, ఇవన్నీ మనం ఈ రోజు అయితే తెలుసుకోబోతున్నాం. మరి ఆలస్యం చేయకుండా ప్రారంభిద్దాం నేటి ప్రధాన అంశాలతో. నకిలీ మద్యం వ్యవహారంపై మంత్రి మండిపల్లి ఘాటైన వ్యాఖ్యలు. రాయచోటి నకిలీ మద్యం తయారీలో వైకాపా నేతలే బాధ్యులని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విమర్శించారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని కాణిపాకంలో ప్రమాణం చేయడానికి సిద్ధమని అన్నారు. జగన్ సోదరుడు అనిల్ కుమార్ రెడ్డి ద్వారా నాసిరకం మద్యం రాష్ట్రమంతా వ్యాపించిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం కట్టడికి అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చిందని తెలిపారు. వైద్య కళాశాలల నిధుల విషయంలో వైకాపా ప్రభుత్వ వైఫల్యాలపై కూడా మండిపడ్డారు. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ నకిలీ మద్యం తిప్పికొట్టే కొత్త ఆవిష్కరణ. అమరావతి ప్రభుత్వం నకిలీ మద్యం విక్రయాలను అరికట్టేందుకు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను ప్రారంభించింది. మద్యం సీసాపై ఉన్న బార్కోడ్ని స్కాన్ చేస్తే దాని పూర్తి వివరాలు వెంటనే తెలుస్తాయి. సీసా నకిలీదో అసలైనదో వినియోగదారులు క్షణాల్లో తెలుసుకోగలరు. అమ్మకందారులు, కొనుగోలుదారులు ఇద్దరూ ఈ యాప్ ద్వారా సమాచారం పొందవచ్చు. నకిలీ సీసా అమ్మకం జరిపితే జియో ట్యాగింగ్ ఆధారంగా కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. మాకు ఉచితాలు కాదు, భవిష్యత్తు ఇవ్వండి, పవన్ కళ్యాణ్ యువత మాట గుర్తు చేసుకున్నాడు. అమరావతి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శ్రీకాకుళం యువత మాటలను మరోసారి గుర్తు చేసుకున్నాడు. ఉచితాలు కాదు, భవిష్యత్తు కావాలి అని చెప్పిన యువత ఆశయాన్ని నెరవేర్చాలని సంకల్పించాడు. యువత సామర్థ్యాలను వినియోగించుకోవడం ద్వారానే దేశ అభివృద్ధి సాధ్యమని పేర్కొన్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో తిల్లీ తుఫాను తర్వాత యువతతో జరిగిన సంభాషణను రీపోస్ట్ చేశాడు. తన బాధ్యత యువతకు భవిష్యత్తు నిర్మించడం అని పవన్ స్పష్టం చేశాడు. రామ్రెడ్డి దామోదర్ రెడ్డికి ఘన నివాళి, స్టేజీ టూ ప్రాజెక్టుకి కొత్త పేరు. సూర్యాపేట మాజీ మంత్రి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి సేవలకు గుర్తుగా ఎస్ఆర్ఎస్పి రెండో దశను ఆయన పేరుతో ప్రకటించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తుంగతుర్తిలో జరిగిన సభలో ఈ ప్రకటన చేశారు. దామన్న టైగర్లా పోరాడిన నాయకుడు అని స్మరించారు. ఫ్లోరైడ్ విముక్తి, సాగునీటి కష్టాల నివారణ కోసం ఆయన చేసిన సేవలను గుర్తు చేశారు. ఇరవై నాలుగు గంటల్లో జీవో జారీ చేస్తామని సీఎం హామీ ఇచ్చారు. రాజ్యాంగం వల్లే భారత్ ఐక్యంగా ఉంది, C J I justice B R Gavai. Ratnagiri Bharat ఐక్యత, శాంతి, దృఢత్వం రాజ్యాంగం వల్లే సాధ్యమైందని సీజేఐ గవాయ్ పేర్కొన్నారు. అంబేద్కర్ స్వస్థలంలో కోర్టు భవనం ప్రారంభించి ఆయనకు నివాళులు అర్పించారు. దేశం అంతర్గత, బాహ్య సవాళ్ల మధ్య బలంగా నిలవడమే రాజ్యాంగ బలం అన్నారు. ప్రతి పౌరుడికి న్యాయం అందించాలన్న అంబేద్కర్ కలను నెరవేర్చుతామని చెప్పారు. న్యాయ వ్యవస్థకు మరింత నిధులు అవసరమని ప్రభుత్వాన్ని కోరారు.
సైదాబాద్ జువైనల్ హోంలో లైంగిక దాడి కలకలం. హైదరాబాద్ సైదాబాద్ జైల్ గార్డెన్లోని బాలుర గృహంలో సంరక్షకుడు ఆరుగురు బాలురపై లైంగిక దాడి చేశాడు. దసరా తర్వాత చిన్నారి కన్నీళ్లతో విషయం వెలుగులోకి వచ్చింది. బాధితుల్లో ఒకరి తల్లి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రారంభంలో ఒక బాలుడిపైనే అనుకున్నారు, కానీ దర్యాప్తులో మరిన్ని బాధితులు బయటపడ్డారు. సమాజాన్ని కుదిపేసిన ఈ ఘటనపై పోలీసులు తీవ్ర విచారణ చేస్తున్నారు. అంబులెన్స్లో ప్రాణాధార వ్యవస్థలపై సుప్రీంకోర్టు విచారణ. ఢిల్లీ అంబులెన్స్లలో సరైన ప్రాణాధార పరికరాలు ఉండాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. ప్రమాదాల సమయంలో ఆ సదుపాయాల లేమితో ప్రాణాలు కోల్పోతున్నారని పిటిషన్లు వాపోయారు. ఎయిమ్స్ మాజీ డైరెక్టర్ డాక్టర్ వేణుగోపాల్ మరణానంతరం ఆయన కుటుంబం ఈ పిటిషన్ వేసింది. దేశవ్యాప్తంగా అంబులెన్స్ నిబంధనలను సమీక్షించేందుకు స్వతంత్ర కమిటీని కోరారు. సీజేఐ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ పిటిషన్ను విచారణకు అంగీకరించింది. పాకిస్తాన్ సరిహద్దుల్లో భద్రత కట్టుదిట్టం, ఆర్మీ కొత్త చర్యలు. జమ్మూ అండ్ కాశ్మీర్ శీతాకాలం దరిచేరుతున్న నేపథ్యంలో సరిహద్దులో ఆర్మీ కట్టుదిట్ట భద్రతా ఏర్పాట్లు చేసింది. ఎత్తైన మార్గాలు మూసివేసి అదనపు బలగాలను మోహరించింది. ఉగ్ర చొరబాట్లను అడ్డుకునేందుకు ప్రత్యేక పహారా బృందాలు ఏర్పాటు చేశారు. పహల్గాం దాడి తర్వాత భద్రతా చర్యలు మరింత కఠినంగా మార్చారు. ఎల్ఓసి వెంబడి సైన్యం నిరంతరం నిఘా ఉంచుతోంది. ఇజ్రాయెల్ అత్యున్నత పౌర పురస్కారం ట్రంప్కి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి Israel Presidential Medal of Honor ఇవ్వనుంది. గాజా ఒప్పందం బందీల విడుదలలో చేసిన కృషికి ఈ గౌరవం లభిస్తోంది. ఇజ్రాయెల్ అధ్యక్షుడు హెర్జోగ్ ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. ఇజ్రాయెల్ భద్రత, శాంతికి ట్రంప్ చేసిన మద్దతును గుర్తు చేశారు. సమయం, వేదిక త్వరలో ప్రకటించనున్నారు. నేపాల్ జైళ్లలో కలకలం, ఐదు వందల నలభై మంది భారతీయులు ఇంకా పరారీలోనే. నేపాల్లో జన్జెడ్ నిరసనలతో వేల మంది జైళ్ల నుంచి పారిపోయారు. భద్రతా దళాలు అనేక మందిని తిరిగి పట్టుకున్నప్పటికీ ఐదు వందల నలభై మంది భారతీయులు ఇంకా పరారీలోనే ఉన్నారు. జైళ్ల శాఖ ఈ విషయాన్ని అధికారికంగా ధృవీకరించింది. దేశవ్యాప్తంగా భద్రతా చర్యలు పెంచారు. అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ ఘటనపై చర్చ సాగుతోంది. మార్కెట్లు నష్టాల్లో ట్రంప్ నిర్ణయమే కారణం. దేశీయ మార్కెట్లు సోమవారం భారీ నష్టాలతో ప్రారంభమయ్యాయి. చైనా ఉత్పత్తులపై ట్రంప్ విధించిన అదనపు సుంకాలు మార్కెట్లను కుదిపేశాయి. సెన్సెక్స్ నాలుగు వందల పద్దెనిమిది పాయింట్లు, నిఫ్టీ నూట ఇరవై ఐదు పాయింట్లు క్షీణించాయి. భారత, అమెరికా ద్రవ్యోల్బణ గణాంకాలు మార్కెట్ దిశను నిర్ణయించనున్నాయి. మదుపర్లు ఇప్పుడు హెచ్సిఎల్, ఇన్ఫోసిస్, రిలయన్స్ ఫలితాలపై దృష్టి సారిస్తున్నారు. వరుసగా రెండు పరాజయాలతో భారత మహిళా జట్టు సెమీస్ అవకాశాలు సంక్లిష్టంగా మారాయి. ఇంకా మూడు మ్యాచ్లు మిగిలి ఉండగా ఇంగ్లాండ్, న్యూజిలాండ్, బంగ్లాదేశ్లతో తలపడనుంది. ఇంగ్లాండ్పై విజయం సాధించకపోతే సెమీస్ కల ఇక కష్టమే. ప్రస్తుతం భారత్ నాలుగు పాయింట్లతో మూడో స్థానంలో ఉంది. తదుపరి మ్యాచ్ భారత భవిష్యత్తు నిర్ణయించనుంది. ఇవే నేటి ముఖ్యాంశాలు. సమాజం నుంచి సైన్యం వరకు, రాజకీయాల నుంచి క్రీడల వరకు ప్రతి భాగంలో మార్పు కోసం ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. మరి మనం మళ్ళీ కలుద్దాం రేపు ఇదే సమయానికి ఇంకొన్ని ఆసక్తికరమైన వార్తలతో. ఇది RUN TV తెలుగు, నేనే మీ శాలిని ప్రియ. ధన్యవాదాలు, నమస్తే.